Hi friends, welcome to our channel. రైతులకు మోదీ సర్కారు భారీ శుభవార్త. అకౌంట్లోకి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడంటే అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేశవ్యాప్తంగా ఉన్న సుమారు పది కోట్ల మంది రైతులకు వచ్చే నెల శుభవార్త అందనుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి రెండు వేల అన్నదాత బ్యాంక్ ఖాతాలో జమ కానున్నాయి. ఈ పథకం ద్వారా రైతులకు ఆదుకున్న ఇరవైవ విడత ఆర్థిక సాయం చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడంతో ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించకపోయినా జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. చివరి విడత పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ప్రయోజనం అందుకున్నారు. ఈ కేవైసీ ముఖ్యం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంటు అయిన రెండు వేల రూపాయలు ఖాతాలో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈ కేవైసీని పూర్తి చేయాలి. పీఎం కిసాన్ అధికార వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ నిబంధన పాటించాల్సిన అవసరం తెలియజేశారు. ఈ కేవైసీ పూర్తి కాకపోతే రెండు వేలు మొత్తం రైతు ఖాతాల్లో జమ కాదు. అంతే కాదు, రైతుకు తమ భూమి రికార్డు సరి చేసుకోవాలి. బ్యాంక్ ఖాతా, ఆధార్ కార్డు లింక్ అయి ఉన్నా నిర్ధారించుకోవాలి. ఈ ముఖ్యమైన పనులు పూర్తి చేయకపోతే రావాల్సిన డబ్బు ఆగిపోవచ్చు. ఈ కేవైసీ ఎలా చేయాలి? రైతులు తమ ఇళ్ల నుంచే ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అదెలాగో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్కి పీఎం కిసాన్ గౌటిన్కి వెళ్ళాలి. హోమ్ పేజీలో కనిపించే ఈ కేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆధార్ నంబర్ అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ను ఎంటర్ చేయాలి. సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆ తర్వాత ఆధార్ లింక్ అయిన మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. మొబైల్కి ఓటీపీ వస్తుంది. దాన్ని అక్కడ ఎంటర్ చేస్తే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తవడం జరుగుతుంది. ఒకవేళ ఈ పద్ధతి మీకు కష్టంగా అనిపిస్తే రైతు బయోమెట్రిక్ ఈ కేవైసీ కోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిని కూడా విజిట్ చేసుకోవచ్చు. లబ్ధిదారుల జాబితాలో పేరు ఉందా, తదుపరి విడత డబ్బులు అర్హత కాదో తెలుసుకోవడానికి పీఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళి బెనిఫిషియరీ లిస్ట్ పై క్లిక్ చేయాలి. అక్కడ మీకు రాష్ట్ర, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోవాలి. ఆపై గెట్ రిపోర్ట్ పై గెట్ పై క్లిక్ చేయండి. మీ ప్రాంతంలోని అర్హుల అర్హతైన రైతుల జాబితా కనిపిస్తుంది. అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చూసుకోవడం. డబ్బు లేదా ఒకవేళ రైతు డబ్బులు అందకపోయినా లేదా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోయినా దాని ఇక కారణాలు ఉండవచ్చు. వెంటనే ఈ కేవైసీ పూర్తి చేసుకోవడం. ఒక వ్యక్తి పేరు మీద ఎక్కువ దరఖాస్తులు ఉండడం, తప్పుడు ఐఎఫ్సి కోడ్ ఇవ్వడం, బ్యాంక్ ఖాతాల్లో పనిచేయకపోవడం లేదా క్లోజ్ అయిన ఉండడం వంటి సమస్యలుంటే ఇలాగానే ఆధార్ నెంబర్ ఖాతాకు లింక్ చేయి, అప్పుడు బ్యాంక్ ఖాతా నెంబర్ వచ్చిన ఆర్థిక సాయం అందుతుంది. బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ వివరాలు తప్పుగా దొరలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పథకానికి అర్హులైన కేటగిరీ కింద ఉన్న రైతులకు డబ్బులు అందుతూ పీఎం కిసాన్ ప్రభుత్వ కింద ప్రభుత్వం ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.